కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని 56వ శ్లోకం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములకు కుంగిపోని వాడును, సుఖములకు పొంగిపోని వాడును, ఆసక్తిని భయక్రోధములను వీడిన వాడును అయినట్టి మానవశీలుడు అంటే ముని, స్థితప్రజ్ఞుడు అని చెప్పబడును అని ఈ శ్లోకానికి అర్థం. One whose mind remains undisturbed among misery, who doesn't crave for pleasure and who is free from attachment, fear and anger is called a sage of steady wisdom. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.